డిసెంబర్ 17న పెన్షనర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం మీడియా సమావేశంలో state government pensioners association Tirupati జిల్లా శాఖ అధ్యక్షులు రామలింగారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆర్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ డిసెంబర్ 17వ తేదీ బుధవారం తిరుపతి మంచినీళ్లగుంట ప్రక్కన ఉన్న శ్రీ పద్మావతి ప్రార్థనా మహిళా మండలి ఆవరణంలో పెన్షనర్స్ డే నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, గ్రీనరీ మరియు beautification chairperson Sugunamma, MLC doctor Sipai Subrahmanyam తదితర అధికారులు హాజరవుతారని తెలిపారు. పెన్షనర్ల సమస్యలపై చర్చించడంతో పాటు 15 మంది సీనియర్ పెన్షనర్లను సన్మానిస్తున్నామని తెలియజేశారు. ఈ సమావేశంలో A Rajasekhar, P Narayana Reddy, R Srinivasulu Reddy, Krishnamurthy తదితరులు పాల్గొన్నారు.
మేమంతా పెన్షన్ సోదరులం. మాకు పెన్షన్ వచ్చేదానికి ఆద్యులు నకారా గారు, డిఎస్ నకారా గారు. వీరు ఇంతకుముందు మాకు పెన్షన్ అనేది లేదు. రిటైర్డ్ అయిన తర్వాత అట్నే మాకు అంతటితో మాకు పదవి విరమణ తర్వాత మాకు ఎలాంటి హక్కులు లేవు, ప్రభుత్వంతో కానీ శాలరీలో కానీ ఎలాంటి ఇది లేవు. అట్టది కాదు, మాకు హక్కు ఉంది, మాకు పెన్షన్ ఇవ్వాలా అనే ఒక దీంతో ఈయన సుప్రీంకోర్టులో నకారా గారు సుప్రీంకోర్టులో కోర్టు వేసి దాన్ని జయించి మాకు పెన్షనర్లకు పెన్షన్ రావాలా అనే దీని మీద చర్చించి వ్యాజ్యం చేసి పెన్షన్ వచ్చేదానికి ప్రయత్నం చేసినారు. వారి జన్మదినము డిసెంబర్ 17వ తేదీ. ఆ తేదీని మేము ఆల్ ఇండియా పెన్షనర్స్ డేగా గుర్తించుకొని దాన్ని మేము అది ఒక పండగగా మేము జరుపుకుంటున్నాము. ఆ పండగ సందర్భంగా మా పెన్షన్ మిత్రులందరూ డిసెంబర్ 17వ తారీఖున మేము జరుపుకునే ఈ కార్యానికి అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. Thank you. వచ్చి మన Gandhi Bhavan, crime police station opposite Gandhi Bhavan ఉంది. గాంధీ భవన్కి వెనకాల అక్కడ మంచినీళ్ళ గుంట పక్కన శివాలయం ఉంది. శివాలయం పక్కన పద్మావతి ప్రార్థనా మందిరం.
ప్రార్థన
దీంట్లో ఉదయం 10 గంటలకు మన కార్యక్రమం జరుగుతుంది.
17.
కాబట్టి పెన్షన్ సభ్యులందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు మీ ప్రెసిడెంట్ రామలింగారెడ్డి. సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. హాజరు కావాల్సిందిగా కోరడం.
పెన్షనర్ దినోత్సవం సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి సభ్యులందరూ హాజరయ్యే విధంగా వాళ్ళకందరికీ ఎక్స్పోజర్ వెళ్ళటానికి ప్రతి సంవత్సరం కూడా 2 రోజుల ముందు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పబ్లిక్ అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. దాంతో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీ ద్వారా మా సభ్యులకు కూడా ఈ మ్యాటర్ వెళ్ళాలని చెప్పే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. పెన్షన్ అనేది బ్రిటిష్ పీరియడ్లో కొంతమేరకు స్టార్ట్ అయినప్పటికీ ఆ తర్వాత కూడా భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నామినల్ పెన్షనే ఉండేది. ఇట్లు దానికి వ్యతిరేకంగా ధర్మస్వరూప్ నకారా గారు సెంట్రల్ గవర్నమెంట్ మిలిటరీ సర్వీసులో పనిచేసి రిటైర్ అయ్యి ఆ చిన్న మొత్తం పెన్షన్ ఉంటే ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగి గౌరవప్రదంగా జీవించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఆ గౌరవప్రదమైన జీవితానికి సరిపోయే పెన్షన్ కావాలని కోర్టుకు వెళ్ళటం జరిగింది. అది ప్రభుత్వం ఇచ్చే దాన ధర్మం కాదు, అది పెన్షన్ అనేది. వాళ్ళు పని చేయగలిగినంత కాలం ప్రభుత్వంలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వం వాళ్ళ బాగోగులు బాధ్యత వహించాలి కాబట్టి వాళ్ళ హక్కుగా పెన్షన్ని ఆయన సుప్రీంకోర్టు జడ్జ్ వైవి చంద్రచూడ్ గారు తీర్పులో పేర్కొనటం జరిగింది. వాళ్ళ ధర్మాన్నే ఈ పొద్దు పెన్షన్ అనేది అమలవుతా ఉంది. ఇప్పుడు పరిస్థితులు చూసుకున్నామంటే మెల్లగా నీలి మేఘాలు కమ్ముకుంటా వస్తూ ఉంది. పెన్షన్ కానీ, పెన్షన్ ప్రయోజనాలకు కానీ, దేనికి కానీ నీడలు కమ్ముకుంటా వస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక బిల్లు మధ్యలో పెన్షనర్లకు ఎవరైతే సర్వీసులో ఆ డేట్లో ఉంటారో వాళ్ళకు మాత్రమే పిఆర్సీ వర్తిస్తుంది. పెన్షనర్లు అయినా కూడా వాళ్ళ ఎవరైతే ఆ డేట్లో పెన్షనర్లు సర్వీస్లో ఉంటారో వాళ్ళకే వర్తిస్తుంది, ఆ తర్వాత ఉండే వాళ్ళకు వర్తించదని స్పష్టంగా వాళ్ళు సైలెంట్గా చట్టం తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లో హామీ ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు పిఆర్సీ పబ్లిష్ చేయకుండా వాయిదాలు చెప్తా ఉంది. 4-5 డిఏల దాకా పెండింగ్ ఉంటే ఒక్క డిఏ మొన్న విపరీతమైన చర్చలు జరిపి ఏదో చేసేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం బిల్డప్ ఇచ్చి ఒక్క డిఏ జారీ చేయటం జరిగింది. ఇవన్నీ కూడా పరిస్థితులు బాగాలేవు. ప్రభుత్వానికి ఇతర వ్యయాలు పెరిగిన దానివల్ల ఈ యొక్క పెన్షనర్లు జీతాలు వీటి మీద కోతపడాలన్నా ఎట్లా అనే దీంతో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఉన్న ప్రయోజనాలు కాపాడుకోవటానికే పెన్షనర్లు ఉద్యోగులు ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము state government pensioner association NGO joint action committee తరఫున మేము కూడా వాళ్ళతో కలిసి అన్ని కార్యక్రమాల్లో వీళ్ళు పోరాటం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా. అట్లాగే 17వ తేదీ అఖిల భారత పెన్షనర్ దినోత్సవం సందర్భంగా చెప్పారు. మంచినీళ్ళకుంట పక్కలో గాంధీ భవన్ వెనుక పక్క పద్మావతి ప్రార్థనా మహిళా మండలిలో మా పెన్షనర్స్ డే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి మన శాసనసభ్యులు అరణి శ్రీనివాసులు గారు మరియు గ్రీనరీ బ్యూటిఫికేషన్ చైర్మన్ సుగుణమ్మ గారు, శ్రీమతి సుగుణమ్మ గారు, అలాగే మన ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారు, అట్లాగే డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారిని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దాంతోపాటు సీనియర్ పెన్షన్లు అయిన ఒక 15 మందికి సన్మానం చేయడం కూడా జరుగుతుంది ఆ రోజు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకు తెలిసే విధంగా మీరందరూ పబ్లిష్ చేయడం ద్వారా మాకు సహకరిస్తారని చెప్పి మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. ఇంకెవరన్నా?
చేస్తున్నాను. ముఖ్యంగా అఖిల భారత పింఛన్దారుల దినోత్సవం ముఖ్యంగా జరుగుతుంది. గాంధీ ఆఫీస్కు వెనకన పద్మావతి ప్రార్థనా మండలంలో 17వ తారీఖు నాడు బుధవారం నాటికి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమమునకు చాలా విఐపీస్ అందరినీ కూడా ఆహ్వానించాము. వారితో పాటు వీలుంటే మీడియా మిత్రులు కూడా రావాలని సహృదయంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నకారా గారు సేవలు చెప్పుకోదగిన విధంగా ఈరోజు పింఛన్దారులందరూ సంఘంలో సగౌరవంగా బ్రతుకుతున్నారంటే అది నకారా గారి సేవాభావ ఫలితమే. అందులకే ఆయన జన్మదినమైనటువంటి 17వ తారీఖును మనం ఘనంగా చేసుకునుకోవటం, ఆయన స్మరించుకోవటం, అంతేకాకుండా ఆయన మన సేవలను ఈరోజు పింఛన్దారులు సగౌరవంగా సంఘంలో బ్రతుకుతున్నారంటే దీనికి మూల పురుషుడైనటువంటి నకారా గారి సేవలను కొనియాడుతూ ఆయన స్మరించుకుంటున్నాము. జై హింద్.
Vice President of the State Association also. I worked in the association since 2009. ఈ అసోసియేషన్ తిరుపతిలో ఏర్పరిచినప్పటి నుంచి నేను యాక్టివ్ మెంబర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పెన్షనర్స్ దినోత్సవం జరుపుకోవడానికి కారణమైన నకారా గారి బర్త్డేను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా పెన్షనర్లు, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్, ముఖ్యంగా నాకు గమనించవలసిన విషయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు పెన్షనర్స్ కూడా జరుపుకుంటారు. ఇది 1976లో కేంద్ర ప్రభుత్వము పెన్షన్ ఇవ్వటము ఉద్యోగస్తులందరికీ నిలిపివేసింది. ఆ పరిస్థితిలో నకారా గారు దాదాపు 9 నుంచి 10 సంవత్సరాలు పోరాడి సుప్రీంకోర్టుకు వెళ్ళి, సుప్రీంకోర్టులో తాను ఒక్కడే సింగిల్ సభ్యుడిగా వెళ్ళి అక్కడ గుర్తింపు లాయర్స్ ద్వారా గుర్తింపజేసి జస్టిస్ చంద్రచూడ్, వైవి చంద్రచూడ్ గారు మా యొక్క గ్రీవెన్సెస్ను ఆయన సకారణముగా సమూలంగా తెలియపరచడం వలన అది చంద్రచూడ్ గారి నాయకత్వంలోని అది సభ అది ఆమోదించి పెన్షనర్స్కు పెన్షన్ అనే రిటైర్డ్ ఉద్యోగస్తులకు పెన్షన్ అనేది న్యాయమైన హక్కు, it's a right and it is not a mercy అని చెప్పి హిస్టారికల్ జడ్జిమెంట్ ఇచ్చిన రోజు ఇదే రోజు. మరియు ఈయన నకారా గారి బర్త్డే అవటం వల్ల అన్ని అసోసియేషన్స్ సెంట్రల్ గవర్నమెంట్వి అది స్టేట్ గవర్నమెంట్ జరుపుకుంటున్నాయి. కాబట్టి మీరు ప్రెస్ వారు అది మా ఈ విషయాలను మిగతావి అంతా సోదరులు చెప్పారు, పత్రికాముఖంగా మా మెంబర్లకు తెలియపరిచి వారిని ఆహ్వానించేట్టు చేయవలసిందిగా కోరుచున్నాను.
మా సోదరులకి అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు రాజశేఖర్, వర్కింగ్ ప్రెసిడెంట్. ప్రస్తుతం మాకు డిసెంబర్ 17 పెన్షనర్స్ డే అనేది గొప్ప పండుగ. ఎందువల్లంటే ఈ పెన్షనర్స్ డేనే లేకుండా ఉంటే మా ఓటోలు అంటే వయోవృద్ధులంతా ఎక్కడుండాలనో ఏం చేయాలనో ఎవరికీ అర్థం కాదు. అటువంటి పరిస్థితుల్లో నకారా గారు ఎంతో కృషి ఫలితంగా ఈ వృద్ధులకి పెన్షన్ అనేది ఒకటి ఉండాలా, వీళ్ళు రిటైర్ అయితే వీళ్ళ జీవితాలు ఎట్టా గడవాలా అనే ఉద్దేశంతో ఇవన్నీ ఆలోచించి అప్పటికి ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత జస్టిస్ చంద్రచూడు ఇంకా ఆయనతో కలిపి ఆయన కొలీగ్స్ ఒక ముగ్గురు కలిపి నలుగురు, ఈయనతో 5 మంది కలిసి సుప్రీంకోర్టుకు పోయి ఎంతో శ్రమపడి ఈ పెన్షనర్స్ డే అనేది మనకు అరేంజ్ చేసినారు. కాబట్టి ఈ పెన్షనర్స్ డే పండుగను మనము జయప్రదం చేసుకోవాలంటే వృద్ధులు అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి 17వ తేదీ డిసెంబర్ వచ్చి సభకు హాజరై సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మిగతా విషయాలు మన సోదరులందరూ చెప్పారు. ఎవరెవరు వచ్చేది, విఐపీలు, ఆహ్వానితులు మరియు మన మిత్రులు అందరూ పోలీసు వాళ్ళు అందరినీ ఆ రోజు తప్పకుండా రావాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ విరమించుకుంటున్నాం.